నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ కొందరు అడిగిన విషయం మీద ఈరోజు వీడియో ఉంటుందండి. ధనానికి లోటు లేకుండా ధనం స్థిరంగా ఉండేలా ఒక పరిహారం గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాము. ఈ పరిహారం అనేది ఎవరైనా చేయొచ్చండి. కొందరు బయటకు అలా వెళ్ళినప్పుడు, రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు డబ్బులు దొరుకుతూ ఉంటాయి. కొంతమందికి పార్కుకు వెళ్ళినప్పుడు, దారిలో వెళ్ళేటప్పుడు చిల్లర దొరికిందని ఆ చిల్లరని తీసుకువెళ్ళి హుండీలో వేసేస్తూ ఉంటారు. కొందరేమో వాళ్ళ అవసరాల కోసం అని చెప్పి ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. ఇలా మాకు చిల్లర దొరికినప్పుడు మేము ఏ విధంగా చేస్తే మాకు మంచి జరుగుతుంది అని ఇలా అడిగారనమాట. ధనాన్ని మనం లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా చూస్తాం. మనకు దొరికిన ఆ ధనాన్ని విధి విధానంగా శుద్ధి చేసుకుని దానిని మనం ఆరాధించాలి. అప్పుడే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఏ విధంగా చేయాలి ఏంటనేది చెప్తానండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, ఈ వీడియోకి లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి. మీ లైక్స్ అనేది మన ఛానల్కి చాలా ఇంపార్టెంట్ అండి. మీ వల్లే మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ఒక లైక్ ఇవ్వండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు కానీ లేదంటే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే సబ్స్క్రైబ్ అవ్వండి. డైలీ మీకు వీడియోస్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ ట్యాప్ చేసి ఉంచుకోండి. వీడియోనైతే పూర్తిగా ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే అన్ని విషయాలు తెలుస్తాయి, కరెక్ట్గా చేసుకోగలుగుతారు. ఇక ఆ పరిహారం గురించి మాట్లాడితే, ధనాన్ని మనం లక్ష్మిగా చూస్తాం. లక్ష్మిగా దొరికిన దాన్ని ఒక విధి విధానంగా శుద్ధి చేసుకుని మనం ఆరాధించాలి. అలా చేస్తేనే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆ విధానం ఏంటి, ఏ విధంగా చేయాలనేది తెలియజేస్తాను. ఇక్కడ చాలామంది పిల్లలకు కానివ్వండి, కొంతమంది మాకు రూపాయి దొరికింది, అలానే 10 రూపాయల చిల్లర దొరికిందని తెస్తూ ఉంటారు. కొంతమంది భయపడుతుంటారు కదా. కొందరు దానిని తీసుకువెళ్ళి దేవాలయ హుండీలో వేసేస్తుంటారు. అయితే ఈ పరిహారాన్ని మనం శ్రద్ధగా భక్తితో చేస్తే ధనం స్థిరంగా ఉండడానికి అద్భుతంగా పనిచేస్తుంది. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఎవరికైనా సరే దారిలో ఎక్కడైనా డబ్బులు దొరికినప్పుడు, అంటే చిల్లర దొరికినప్పుడు, అది రూపాయి బిళ్ళ కావచ్చు, 5 రూపాయల బిళ్ళ కావచ్చు, ఒకవేళ కాగితం దొరికినా కానీ ఎలా శుద్ధి చేయాలి, ఏ విధంగా వాడాలి, ఎలా శుద్ధి చేసి మనం వాడితే అదృష్టం కలిసి వస్తుంది, ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో తెలియజేస్తానండి. మీకు ఒక 11 రూపాయలు డబ్బులు దొరికాయనుకోండి, మీరు ఇంటికి తెచ్చుకున్నారు. ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా ఒక కప్పులో కళ్ళుప్పు తీసుకోండి. దాని మీద ఒక పేపర్ పెట్టండి, ఏదైనా ఒక పేపర్ పెట్టండి. ఇక మీకు దొరికిన డబ్బులు ఉన్నాయి కదండి, ఈ కాగితం పైన ఈ బిళ్ళ, అంటే బిళ్ళలైనా సరే ఏవైనా సరే మీకు దొరికిన వాటిని దాని మీద పెట్టండి. పెట్టి ఒక 5 నిమిషాల పాటు అలానే ఉంచేయండి. ఆ తర్వాత ఆ డబ్బులు తీసేయండి. తర్వాత ఈ చిల్లర ఉంది కదండి, దీనిని మామూలుగా ఒక నీళ్లు తీసుకోండి, ఒక గ్లాస్ నిండుగా కానీ లేదంటే ఒక కప్పు నిండుగా నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో వేసి వీటిని శుభ్రం చేయండి ఈ చిల్లరని. ఇలా శుభ్రం చేసిన తర్వాత మీ పూజా మందిరంలో పెట్టండి. తర్వాత లక్ష్మీ అమ్మవారి ముందు దీపారాధన చేసుకొని ఈ బిళ్ళను అక్కడే పెట్టి మనసులో అమ్మవారిని తలుచుకోండి. అది 5 రూపాయలు కానివ్వండి, రూపాయి కానివ్వండి, ఎంతైనా కావచ్చు. శుభ్రం చేసిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారి మంత్రాన్ని ఒక 108 సార్లు తలుచుకోవాలి.
మంత్రం ఏంటంటే అదేదో చాలా పెద్ద మంత్రం కాదండి, చిన్న మంత్రమే. ఓం మహాలక్ష్మీ నమః, ఇదొక మంత్రం అండి. రెండవ మంత్రము ఓం లక్ష్మీ నమః. మళ్ళీ చెప్తానండి, ఓం మహాలక్ష్మీ నమః, ఓం లక్ష్మీ నమః. ఈ విధంగా ఈ రెండింటి మంత్రాల్లో నుంచి ఏదో ఒక మంత్రాన్ని మీరు తలుచుకోవాలి. ఈ రెండు మంత్రాలు నేను స్క్రీన్పై ఇస్తాను చూడండి. తర్వాత ఈ రూపాయి బిళ్ళని ఇలాంటి ఎల్లో కలర్ క్లాత్లో కానీ లేదంటే ఇలాంటి ఎరుపు రంగు క్లాత్లో కానీ పెట్టి గట్టిగా మూటగా కట్టేయండి. మీకు దొరికిన ఆ డబ్బులు దాంట్లో పెట్టేయండి. ఈ విధంగా ఈ కట్టిన ఈ మూటకి ధూపం దీపం చూపించండి. అమ్మవారి ముందు పెట్టి అలానే ఉంచేయండి. తర్వాత మంత్రం అయిపోయిన తర్వాత ఈ రూపాయి ఉన్న ఈ మూటని మీరు డబ్బులు దాచుకునే లాకర్లో కానీ పర్సులో కానీ ఆ విధంగా పెట్టేసేసుకోండి. ఇక దీనిని ఎప్పుడు మార్చుకోవాలంటే మార్చుకోవాల్సిన అవసరం లేదండి, మీ జీవితకాలం ఉంచుకోవచ్చు, తీయనవసరం లేదు దీన్ని. ఇలా చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ విధానాన్ని ఏ రోజునైనా సరే చేసుకోవచ్చు. కుటుంబంలో ఉన్న పిల్లలైనా సరే చేసుకోవచ్చు. భర్త కానీ భార్య కానీ పెద్దవారికి కానీ ఎవరికి దొరికినా కానీ ఈ విధంగా చేయొచ్చు. ఇలా ఎందుకు చేయాలి, చేయడం వల్ల కలిగే లాభం ఏంటి అంటే, ఇక్కడ అద్భుతం ఏంటంటే మనకి సహజంగా మంచి చెడు రెండూ ఉంటాయి. అమ్మవారిని సరిగ్గా మనం ఆరాధిస్తే మనకు మించిన అదృష్టవంతులు ఇంకెవరు ఉండరండి. అలా దొరికిన ధనాన్ని మన ఇష్టారాజ్యంగా చేస్తే ఖచ్చితంగా ఇబ్బందులకు గురవుతాం మనం. ఎవరికి దొరికినా వారింటికి తీసుకొచ్చి శుభ్రం చేసి కుటుంబంలో ఉన్నవారు ఎవరైనా సరే ఒకరు చేసుకోవచ్చండి. దొరికిన వారే ఖచ్చితంగా చేయాలనేం లేదండి, మీకు దొరికింది ఇంట్లో వారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. పరిహారం చేసిన తర్వాత మార్పుని అయితే ఖచ్చితంగా చూస్తారండి. చాలా త్వరగా మార్పు అనేది కనపడుతుంది. మీకు ఆకస్మికంగా అనుకోకుండా దొరికిన డబ్బుతో ఈ విధంగా చేయడం వల్ల ధనరాబడి పెరుగుతుంది. ధనానికి లోటు అనేది ఉండదండి. డబ్బు ఎప్పుడు మీకు స్థిరంగా ఉంటుంది. ఇలా ఎప్పుడు మీకు దొరికిన ఈ విధంగా చేయొచ్చు. అలానే మరొక విషయం అండి, ప్రతి నెలలో మీరు సంపాదించిన డబ్బులో నుంచి 1 రూపాయి కానీ 5 రూపాయలు కానీ 10 రూపాయలు కానీ మీ ఓపికను బట్టి మీరు ఏం చేస్తారంటే మీ పూజా మందిరంలో ఒక డబ్బా పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లో కాస్త డబ్బులు వేస్తూ ఉండండి. ప్రతి నెల నెలకి వస్తాయి కదండి డబ్బులో నుంచి డబ్బులు, ఆ డబ్బులో నుంచి రూపాయి కానీ 10 రూపాయలు కానీ దాంట్లో వేస్తూ ఉండండి. ఇలా ప్రతి నెల నెల చేస్తూ ఉండండి. ఒకరోజు ఎంత వస్తాయో డబ్బులు అంత తీసి స్వీట్స్ కొని దేవాలయం దగ్గర ఉన్న అడుక్కునే వారికి కానీ ఇంటి చుట్టూ ఉన్న పిల్లలకు కానీ ఎవరికైనా సరే ఆ స్వీట్స్ పంచండి. ఈ విధంగా మీరు చేస్తే మీ సంపాదన రోజు రోజుకి పెరుగుతుందండి. ధనం రోజు రోజుకి వృద్ధిలోకి వస్తుంది. ఇది చాలా వరకు మార్వాడి వాళ్ళు చేస్తూ ఉంటారండి. వాళ్ళు స్వీట్స్ పంచుతూ ఉంటారు. వాళ్ళ వ్యాపారం అనేది వృద్ధిలోకి వస్తుందని ఆ విధంగా చేస్తూ ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ వాళ్ళకి లాభం అనేది ఉంటుందండి ఈ విధంగా చేయడం వల్ల. అంటే మన సంపాదన నుంచి కొంత డబ్బుని, అంటే జనాలకు కాదండి, ప్రకృతి పరంగా పిల్లలకు సామాన్యులకు అలా అందరినీ మనం మెప్పిస్తే ఆ ఇచ్చిన దానితో వాళ్ళు ఆనందపడి వాళ్ళు ఆశీర్వాద బలం ఇస్తారు మనకి.
కొందరైతే తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి 10 రూపాయలు 20 రూపాయలు ఇస్తామనుకునేవారు కొంతమంది ఉంటారు. అలా కూడా చేసేవారు ఉంటారు. అలాంటి వారికి కూడా కలిసి వస్తుందండి. ఒకవేళ మీకు ఎక్కువ మొత్తంలో ఈ విధంగా డబ్బులు దొరికినప్పుడు, అంటే ఎవరైనా పోగొట్టుకుంటే అప్పుడు మీరు ఏం చేస్తారంటే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో మీరు అప్పచెప్పండి. ఎక్కువ మొత్తంలో మీకు దొరికితే, అంటే చదువుల కోసం కానివ్వండి, వివాహం కోసం, వ్యాపారం కోసం అలా కూడబెట్టుకొని ఉంటారు కదండి. పొరపాటున ఎక్కడైనా మర్చిపోవడం కానీ అలాంటివి ఏదైనా జరిగితే మీరు చూసారనుకోండి, అప్పుడు ఆ డబ్బులు తీసుకువెళ్ళి స్టేషన్లో కానీ లేదంటే వాళ్ళ అడ్రస్ మీకు దొరికింది అనుకోండి, వాళ్ళ అడ్రస్కి ఇచ్చి పంపించండి. ఆ విధంగా చేసుకుంటే మీకు నిజంగా కలిసి వస్తుందండి. లేదంటే ఒక 5 రూపాయలు కానీ 10 రూపాయలు కానీ అలా దొరికాయి అనుకోండి, మీరు తెచ్చుకోండి. తెచ్చుకొని ఇందాక చెప్పిన విధంగా ఈ ఉప్పు మీద వైట్ పేపర్ అనేది పెట్టి చిల్లర డబ్బులు పెట్టి ఆ తర్వాత నీళ్ళతో క్లీన్ చేసి ఒక ఎరుపు రంగు బట్టలో కట్టండి. మాకు రోజు దొరుకుతాయండి, ఎప్పటికప్పుడు మాకు దొరుకుతూ ఉంటాయండి ఇలాంటివి. అంటే మీకు రోజు దొరికితే తెచ్చుకోండి, శుద్ధి చేయండి. ఒక హుండీ అనేది పెట్టుకోండి. ఆ హుండీలో వేస్తూ ఉండండి ఆ డబ్బులు. ఆ హుండీ నిండిన తర్వాత దాని నుంచి మీరు కొంత డబ్బులు తీసి మీరు స్వీట్స్ కొని అందరికీ పంచిపెట్టండి. అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. శుక్ర మహర్దశలో మీకు ఏవైతే అద్భుతాలు జరుగుతాయో అలాంటి అద్భుతాలు జరగచ్చు. మన శాస్త్రం చెప్పిన మాట అండి ఇది. నమ్మకపూర్వకంగా చేసి చూడండి, సెకండ్లోనే మీరు మార్పులు చూడగలుగుతారు. కొంతమందికి దారిలో డబ్బులు దొరికాయని పట్టుకోవడానికి కూడా భయపడతారు. అలాంటిది ఏమీ లేదండి, చెయ్యండి. కానీ మీ సొంత ఖర్చులకు ఖర్చు పెట్టడం మాత్రం చేయకండి. ఎందుకంటే కొంతమంది ఇలా ఖర్చు పెట్టి లాస్ అయిపోయిన వారు కూడా ఉన్నారండి. వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. దీన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో నెలసలు ఉన్నవాళ్ళు మీరు కాకుండా ఇంట్లో వేరే వారు చేయించండి. అలానే మీకు దొరికినప్పుడు ఎలా చేసేవారు అనేది కూడా నాకు చెప్పండి. ఒకప్పుడు ఎలా చేసినా కానీ ఇక ముందు ఎప్పుడైనా సరే మీకు చిల్లర డబ్బులు దొరికినప్పుడు ఇప్పుడు చెప్పిన విధంగా విధి విధానంగా శుభ్రం చేసి పాటించండి. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది కూడా నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.